ఈ వీడియోలో చిన్న కొక్కెముల మీద పార్ట్ టూ, అది పేరా నంబర్ పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు, అంటే పేజ్ నెంబర్ సిక్స్టీ నైన్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సుప్రసిద్ధ అనేటువంటి వర్డ్ ఉంది. ఈ సుప్రసిద్ధ వర్డ్ ఎలా రాయాలన్నది ఇక్కడ చెప్తాను చూడండి. పేరా నెంబర్ పన్నెండు తీస్తే ర్ర కొక్కెము గల తిన్నని రేఖలకు ముందు సా షాలు వచ్చినప్పుడు, చిన్న కొక్కె ఉన్నటువంటి తిన్నని రేఖకి సా వచ్చినప్పుడు చిన్న సున్నాయు చిన్న సున్నా రాయాల. ఎలా రాయాలి? కొక్కెము వైపున వ్రాయుట ద్వారా సూచించబడును. కొక్కెము వైపుకి చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగా, అంటే రైట్ మోషన్లో రాసినట్టయితే ఇది సరిపోతుంది. సుప్రా వచ్చేసిందా? సుప్రా. సిద్ధాకు వచ్చేటప్పటికి సి స్ట్రోకెస్ రాసి ధా రాస్తాం, సుప్రసిద్ధ. ఓవెల్స్ ఎలా పెట్టాలి చూడండి. శుప్ర ఇదిగో ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాను చూడండి. ఆకి ఇక్కడ పెట్టాను, అలాగే సికి ఇక్కడ, అంటే సాకి ఓవెల్ ఫాలో అయింది, అంటే సాకి మనం ఓవెల్ పెట్టలేం కాబట్టి సాకి ఫాలో అవుతుందంటే తీకి ముందు వచ్చినట్టే. సో ఇక్కడ పెట్టాము, దా ఇక్కడ పెట్టాము, సుప్రసిద్ధ. తర్వాత శుక్రవారము, శుక్రవారం ఏదైతే ఉందో చూడండి, క్రా, క్రాకి ఇలా రాస్తాం. అది సు కలిసినట్టయితే శుక్ర ఇలా రాస్తాం. ఓకే, వచ్చింది చూడండి ఇక్కడ శుక్ర. వార్ ఇలా రాస్తాం. ఓలు వార్కి ఇక్కడ చిన్న సున్నా పెట్టమన్నాడు. వార్ మూ మాకి డాష్ పెట్టాం. సో శుక్రవారము, ఇక్కడ చూడండి ఒకట్లేని వచ్చింది శుక్రవారము. ఈ సూకి ఓవెలు ఇక్కడ పెట్టాం కర్రకు ముందు, ఈ ఆ ఓవెలు కర్ర తర్వాత పెట్టాం. వార్ ఇక్కడ పెట్టాము, శుక్రవారము. అర్థమైందా? ఈ పన్నెండో పేరాలో సా శాలు వచ్చినప్పుడు చిన్న సున్నా అన్నాడు. దాని గురించి మనము శుక్రవారము సుప్రసిద్ధ మనం రాసాం. అలాగే స్వా వచ్చినప్పుడు పెద్ద సున్నా పెట్టమన్నాడు. పెద్ద సున్నా ఎగ్జాంపుల్ ఏంటి? స్వీకారము. స్వా సౌండ్ వచ్చినట్టయితే పెద్ద సున్నా పెట్టమన్నాడు. చూడండి, స్వీ కా కార్ అయితే కర్ర రాస్తాము, దానికి రైట్ మోషన్లో స్వీకారము. చూడండి, స్వీకారము. ఈ స్వీ అనేటువంటి ఓవెలు ఇక్కడ పెట్టాము. ఈ కా కేక్ ఆ ఓవెల్ వస్తుంది, కార్ మూకి ఇక్కడ పెట్టాము, స్వీకారము. ఇక్కడ ఇది పారా నెంబర్ పదమూడు చూసినట్టయితే దీనిలో చెప్తాడు, ఎళ్ళు కొక్కెమున్నటువంటి తిన్నని రేఖ గనక ముందు సా వచ్చినట్టయితే, ఇక్కడ సా వచ్చింది చూడండి, సా వచ్చినట్టయితే ఆ సా అది అంటే ఆ సా ఆ కొక్కెము లోపల ఒక చిన్న సున్నను వ్రాయటం ద్వారా సూచించవచ్చును. చూడండి, ఈ చిన్న సున్నా లోపల పెట్టాడు, హుక్ లోపల ఎళ్ళ హుక్ రాశాడు, కే రాశాడు, మూ రాశాడు. చూడండి, ఇది సా, ఈ సున్న సున్నాకి ఆ సకలము, సకలము, సకలము. అలాగే స్త్రీ, ఈ తర్కి ముందు సా వచ్చింది, ఆ స్త్రీ. సో తర్రకు ఫాలో అయింది, ఈ ఇక్కడ పెట్టుకున్నాం స్త్రీ. ఇదండి పన్నెండో పేర అండ్ పదమూడో పేర. సాగరము, సాగరము, సాగర్, గర్ అయితే ఇలా రాస్తాం, ముందు కుక్కెం పెడతాం. సా కలపాలంటే ఆ కుక్కెంలో అయిపోయి రాసేస్తాము, అంటే రైట్ మోషన్ రాస్తాము. సాగర్ అయిపోయింది. మా ఉ ము సాగరము. ఓవెలు సాకి ఓవెలు ఫాలో అయింది, సాకి ఓవెలు పెట్టలేం కాబట్టి గర్కి ముందు పెట్టాము, ఇక్కడ పెట్టాము సాగర్ అము ఉ సాగరము. పేర నంబర్ పద్నాలుగు తీస్తే మొదట కొక్కెములు చేర్చిన రేఖలను పదముల మధ్య చివర కూడా బాగుగా కలిగి చోట ఉపయోగించవచ్చును. ఇంతవరకు మనకి ఈ సకలము, స్త్రీ, సాగరము, స్వీకారము, సుప్రసిద్ధ, శుక్రవారము ఇవి ముందే వచ్చినాయి, మొదటే వచ్చినాయి. ఇప్పుడు మధ్యలో కూడా వస్తాయి, చివర కూడా వస్తాయి. చూడు, ఇక్కడ మధ్యలో వచ్చింది, మధ్యలో వచ్చింది, ఇక్కడ కల్ చివర వచ్చింది, అలాగే వర్ర మధ్యలో వచ్చింది. అలా కూడా మనం వ్రాయొచ్చు అని చెప్తున్నాడు. మకరము, మా కర్ర ము మకరము. అనేకులు, ఆ ఇనిషియల్లీ జాయింట్ వోవెల్, ఆ నే క్లు అనేకులు. అనావృష్టి, ఆ నా వృష్టి అనావృష్టి. ఇది పారా నంబర్ పద్నాలుగు. మొదట కొక్కెములు చేర్చిన రేఖలను పదముల మధ్య చివర కూడా బాగుగా కలిగి చోట, అంటే ఎక్కడైతే కన్వీనియంట్ ఉందో అక్కడ రాయొచ్చు అని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. పారా నంబర్ పదిహేను చూడండి.
పా తర్వాత బా తర్వాత స్కర్ వస్తే స్కర్ వచ్చింది. అలాగే బా తర్వాత స్కర్ వచ్చింది. వస్తే ఈ స్కర్లో ఉన్నటువంటి రా ఏదైతే ఉందో, ఇక్కడ రా ఏదైతే ఉందో దాన్ని సూచించక్కర్లేదు. సూచించక్కర్ లేకుండా తీసేసి మనం రాసేయచ్చు. ఇక్కడ చూడండి, భాస్కరుడు. యాక్చువల్గా భాస్కరుడు ఎలా రాయాలి? బా స్కరుడు, బా స్కర్డు రాయాలి. అలా రాయాలంటే ఎలా రాయాలి? ఇలా రాయాలి. కానీ అలా రాస్తే వేరే పదంతో మనకు క్లాష్ వచ్చేస్తుంది. అందుకోసం ఏం చేశాడంటే ఇట్లా రాయొద్దు, రాయకుండా ఈ ఆర్ని ఒమిట్ చేసేయమన్నాడు. ఒమిట్ చేసేయమంటే తీసేయమన్నాడు. తీసేస్తే చూడండి, స్కూ స్కూ ఎలా రాసేయచ్చు? బా తర్వాత సర్క్యులర్స్ రాసేసి కూడు రాసేస్తాం, భాస్కరుడు. అలాగే పుష్కరము, ఇక్కడ ఆర్ ఏదైతే ఉందో డిలీట్ చేసేయమన్నాడు. ఇప్పుడు ఏం చూడండి, పు స్కాము ఇట్లా రాసేయచ్చు. లేకపోతే ఈ స్కర్ అనేటువంటిది రాయాలి, అది ఇప్పుడు రాయొద్దు అంటున్నాడు. సో భాస్కరుడికేమో ఇలా రాయాలి, ఈ ఆర్ తీసేయచ్చు. పుష్కరానికేమో ఆర్ తీసేసి పుష్కరము అని రాసేయచ్చు. ఓకే, చూడండి, మనం ఇంతవరకు ర్ర కొక్కెం గురించి, ల్ కొక్కెం గురించి మనం తెలుసుకున్నాం. ఆ ర్ర కొక్కెం ఇనీషియల్గా రైట్ మోషన్లో రాసాం. అలాగే ఎల్ కొక్కెం మనకి లెఫ్ట్ మోషన్లో రాసాం. ఈ రైట్ మోషన్ మళ్ళీ ఇలా రైట్ మోషన్లో ఇలా రాసేసినట్టయితే ఇది ఎన్ హుక్, నా హుక్ అవుతుంది అనమాట. నా నా హుక్ అవుతుంది. అలాగే ఇక్కడ కూడా ఈ లెఫ్ట్ మోషన్ ఎలాగైతే ఎల్ హుక్ రా కుక్కెం రాసామో అలాగే రాసేసినట్టయితే వా కుక్కెం అవుతుంది. సో ఇదేమో లెఫ్ట్ మోషన్ రాస్తాం రెండోని, ఇదేమో రైట్ మోషన్ రాస్తాం. మీకు అర్థమైందా? ఇది అర్థమై ఇప్పుడు కనకము అనేటువంటి వర్డ్ ఉంది. కా నా కాము మామూలుగా ఎలా రాయాలి? కా నా కా ము రాయాలి. అలా కాకుండా ఈ నాకు బదులు ఈ కుక్కం పెట్టేశాడు, ఇదిగో నా కుక్కం పెట్టేశాడు రైట్ మోషన్లో, కానా కాము అయిపోయింది. అలాగే పనస, పా నా సా ఎలా రాయాలి? యాక్చువల్గా పా నా సా రాయాలి. అలా కాకుండా ఈ నా తీసేసి ఈ రైట్ మోషన్లో కుక్కం పెట్టేశాడు, చిన్న కుక్కం ఫైనల్గా పనస పా నా సా అయిపోయింది. అలాగే భవానీ, భవానీ భా వా నా రాయాలి. అలా కాకుండా ఇవిని తీసేసి మనకి ఇక్కడ లెఫ్ట్ మోషన్లో రాసేసాడు భవానీ. ఇది అంటే కుక్కాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఒకటి అర్ర కొక్కెము, రెండు ఎళ్ళు కొక్కెము, మూడు నా కొక్కెము, నాలుగు వా కొక్కెము. ఈ అర్ర కొక్కెము నా కొక్కెము రైట్ మోషన్లో రాస్తాం, అర్ర ఎల్ కొక్కెము వా కొక్కెము లెఫ్ట్ మోషన్ రాస్తాం. ఇది గమనించాలి మీరందరూ కూడా, రైట్. అలాగే కింద బాగా కింద చూడండి, కోవూరు, కోవూరు, కోవూరు. యాక్చువల్గా కా వా రా రాయాలి. ఆ వా తీసేసి వా హుక్ పెట్టేశాడు. కా వా రు, కొవ్వూరు. పేరా నెంబర్ పదిహేడు చూడండి. వక్రముల చివర ఒక చిన్న కొక్కెమును వక్రము లోపల వ్రాసిన సో అది నాను సూచించను. వక్రములకు వా కొక్కెము లేదు. ఇక్కడ వక్రం, వక్రం అంటే ఏంటి? ఇది వా, ఇది వా వక్రం, దా వక్రం, మా వక్రం. ఈ వక్రాలు ఏవైతున్నాయో దానికి లోపల గనక చిన్న కొక్కెం కనుక పెట్టినట్టయితే, ఇక్కడ కొక్కెం పెట్టినట్టయితే, ఇక్కడ కొక్కెం పెట్టినట్టయితే అది నా సౌండ్ వస్తుంది. నా సౌండ్, ఇక్కడ నా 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 సౌండ్. వినికిడి చూడండి, వి నీ కీడి. యాక్చువల్గా వా నా కా డా రాయాల. ఈ ఈ నాని తగ్గించేసి కొక్కి పెట్టేశాడు. వీని కీడి. వీకి ఓవెలు ఇక్కడ పెట్టాడు, నీకు ఓవలేమో ఇక్కడ పెట్టాడు, కేకి ఓవెలు డీకి ముందు పెట్టాడు. వినికిడి. ధనికుడు, ధా నీకుడు, దా నారాయలి, దీని బదులు ఇక్కడ ఉక్కు పెట్టేశాడు. దా నీకుడు. మానిని, మా నానారాయాలి, ఈ ఉక్కు పెట్టేశాడు మానిని. ఇది పారా నెంబరు పదిహేడు. మరి ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశానో మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో వీటి మీద మీ అందరికి కూడా డిక్టేషన్ ఇస్తాను. Okay, thank you.